కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారి పైన అవాకులు చెవాకులు పేలుతూ అంబేద్కర్ను తలుచుకుంటే ఏమొస్తుంది, మనువాద ప్రకారము హిందుత్వ దేవుళ్ళను తలుచుకుంటే మోక్షం వస్తుంది అనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచన విధానాన్ని ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది, నిరసనగా పోరాటం సాగిస్తూ ఉంది. తక్షణం మోడీ, అమిత్ షా ఎవరైతే ఉన్నారో భారత జాతికి బహిరంగ క్షమాపణ చెప్పేంత వరకు భారత జాతి పోరాటం చేస్తుంది. దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకం, ప్రజాస్వామికవాదులు కూడా బీజేపీ సంఘ్ వారి యొక్క రాజకీయ సమాధికి పునాదులు వేసేటువంటి రోజులు దగ్గర పడే విధంగా పోరాటానికి రూపకల్పన చేస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఏం చెప్పారు? పది సంవత్సరాల క్రితం మీరు ఎన్నికల ముందు చేసినటువంటి వాగ్దానాలలో నల్లధనం వెలికితీత, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ, మహిళా సాధికారత, లేకపోతే దేశ సమగ్రాభివృద్ధి అనేటువంటి ఏ ఒక్కటన్నా అమలు చేశారా? అమలు చేయకపోగా పది సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ మీరు పెంచి పోషిస్తారు.
ఇది ఏ విధంగా ఏదో ఒక విధంగా మనం డైవర్ట్ చేయాలనే ఉద్దేశం మీదే అమిత్ షా మాట్లాడటం చాలా దుర్మార్గమైన విషయం. ఇది ఖచ్చితంగా కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల రాజకీయ పార్టీలు, అన్ని రకాల ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఖచ్చితంగా మోడీ గారు అలాగే అతని పార్టీకి అతనే రాజీనామా చేసి ఈ మన రాజ్యాంగ గౌరవాన్ని, అంబేద్కర్ గౌరవాన్ని నిలపాలని చెప్పి ఈ సందర్భంగా మేము కడప మన అంబేద్కర్ సెంటర్లో ఈ నిరసన కార్యక్రమాన్ని సిపిఐ అలాగే దళిత హక్కుల పోరాట సమితి, మిగతా అనేక ప్రజా సంఘాలు నిరసన తెలియజేయటం, అలాగే ఈ వెంటనే అమిత్ షాని రాజీనామా చేయడానికి అందరూ కూడా ఒకే మాటతో ఒకే కంఠంతో మాట్లాడాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం.